ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీతలోని త్రయోదశాధ్యాయము అనగా పదమూడవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితమును గురించి తెలుసుకుందాం. గీతా త్రయోదశాధ్యాయ ముద్గిరంతమనారతం తతస్తశ్రవణాదేవ ముక్తా స్వపచ విగ్రహాత్. పూర్వము ఒక బ్రాహ్మణ స్త్రీ దురాచారిణి అయి ఉండి మరణానంతరం మరుజన్మమున చండాల స్త్రీగా పుట్టింది. ఆ చండాలపు స్త్రీ ఆనాటి జృంభక దేవాలయములో వాసుదేవుడు అనేవానిచే నిత్య పారాయణ చేయబడుతూ ఉన్నటువంటి గీత యొక్క పదమూడవ అధ్యాయాన్ని నిత్యము వినడం వల్ల ఆ జన్మములోనే సద్గతులను పొందగలిగింది. దీనివల్ల శ్రీమద్భగవద్గీతలోని పదమూడవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల పాప విముక్తి, సద్గతి కలుగుతాయి అని మనం తెలుసుకోవచ్చు. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.